అస్తిత్వమే ప్రమాదంలో పడినప్పుడు ఎంత ఇమేజ్ ఉండి మాత్రం ఏం లాభం? ఎంత మార్కెట్ ఉండి మాత్రం ఏం చేస్తాం? ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అనేగా మీ అనుమానం. తొందర ఎందుకు చెప్తాంగా. తెలుగు ఇండస్ట్రీలో కొందరు హీరోలను చూస్తుంటే ఇదే అనిపిస్తోంది ఇప్పుడు. ఏళ్ల తరబడి ఫ్లాప్లు ఇస్తూ ఉన్న ఇమేజ్ను డ్యామేజ్ చేసుకుంటున్నారు వాళ్ళు.
రవితేజ ఉరఫ్ మాస్ రాజా ఒకప్పుడు మినిమం గ్యారంటీ హీరో, కానీ ఇప్పుడు మాత్రం కాదు. కాస్త కటువుగా చెప్పాలంటే రవితేజ చేస్తున్న సినిమాలు ఆయన ఫ్యాన్స్కు కూడా నచ్చట్లేదు. అందుకే కనీసం పది కోట్ల షేర్ కూడా దాటలేకపోతున్నాయి ఈయన సినిమాలు. మొన్నొచ్చిన మిస్టర్ బచ్చన్, దానికి ముందొచ్చిన ఈగల్, టైగర్ నాగేశ్వరరావు, రావణాసుర అన్ని ఫ్లాప్లే. రెమ్యునరేషన్, కాంబినేషన్స్ పై చూపించిన శ్రద్ధ కథపై చూపించట్లేదని రవితేజపై చాలా పెద్ద విమర్శలే వస్తున్నాయి ఇప్పుడు. మిస్టర్ బచ్చన్ చూస్తే అది నిజమే అనిపించక మానదు. హరీష్ శంకర్ సైతం మాస్ రాజాను బ్యాడ్ లక్ నుంచి బయటకు తేలేకపోయారు. ప్రస్తుతం రవితేజ సినిమాల ప్రభావం, ఆయన ప్రాభవం రెండూ ప్రమాదంలో పడిపోయాయి. గోపీచంద్ కూడా అంతే. ఒకప్పుడు వరుస విజయాలు అందుకున్న ఈ హీరో పదేళ్లకు ఒక్క సక్సెస్ అంటూ వేచి చూస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన లౌక్యం తర్వాత గోపీకి సక్సెస్ లేదు. తలా తోక లేని సినిమాలు చేస్తున్నారంటూ ఈయనపై విమర్శలు బాగానే ఉన్నాయి. ప్రస్తుతం సీను వైట్లతో చేస్తున్న విశ్వంపైనే గోపీచంద్ ఆశలున్నాయి. అక్టోబరు పదకొండున విడుదల కానుంది ఈ చిత్రం. శర్వానంద్ కెరీర్ సైతం డైలమాలోనే ఉంది. ఒకప్పుడు ముప్పై కోట్ల మార్కెట్టున్న శర్వా సినిమాలు ఇప్పుడు పది కోట్లు వసూలు చేయలేకపోతున్నాయి. రామ్ పోతినేని, నాగచైతన్య, విజయ్ దేవరకొండకు కూడా ఫ్లాప్స్ ఉన్న ఈ హీరోల అస్తిత్వానికి వచ్చిన సమస్యేమీ లేదు. కానీ రవితేజ, గోపీచంద్, శర్వా మాత్రం వీలైనంత త్వరగా మేల్కోకపోతే ఊహించని డ్యామేజ్ తప్పదేమో.